మీరు ఇప్పుడు కూరగాయలు కొనబోతున్నారు. ఏమేమి కొనాలంటే చెప్తే రాసుకోండి. ఇది మీకు టాస్క్ అనమాట.
రాసుకోవాలి.
ఓరు సాంబు, రాసుకోరా.
సార్. రాసుకోనా? ఏం రాసుకోను?
అప్పుడప్పుడు మన నోట్లోంచి అద్భుతాలు ఆణిముత్యాలు జారి పడుతుంటాయి, వాటిని నువ్వు రాసుకోవాలి.
మైండ్లో రాసుకోండి.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
ఇదెంత అంటే 10కి ఇస్తారా?
విత్తనాలు 200 అయినాయి. వర్షాలు కావు, కవర్ వేసుకొని కమ్మి పీకినాం.
10కి 3?
ఇది చుక్కకూర 10కి 1.
చెక్క కూర డిగ్గి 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 డిగ్గి.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
Hey guys, welcome back to our channel Hasya Twins.
Lasya So ఈరోజు వ్లాగ్ ఏంటో మాకు కూడా తెలియదు. మా అమ్మ తీసుకొచ్చింది, ఒక టాస్క్ పెట్టింది. ఏంటో ఏమో తెలియదు కానీ ఇక్కడ వచ్చి నిలబడమన్నది. మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ? ఇక్కడికి వచ్చి
చెప్పు.
దా.
మా వల్లే గాల ఇప్పుడు ఏమొచ్చి నవ్విస్తుందంట సిన్నారి పెళ్లి కూతురు. చూడండి అబ్బాయి ఏం జరుగుతుంది.
మమ్మీ ఇక్కడికి ఎందుకు దొరికొచ్చినావు? పొద్దు పొద్దుగానే నిద్ర లేపినావు నన్ను. 7కి లేపినావు, మళ్ళీ ఇక్కడికి 6కి లేపినావు.
6కి.
ఇక్కడికి
కూరగాయలు పొద్దున్నే బాగుంటాయి ఫ్రెష్గా అని చెప్పి ఇప్పుడే తీసుకొచ్చిన. మీరు ఇప్పుడు కూరగాయలు కొనబోతున్నారు.
నేను కొనా.
ఆహా, మీరే కొంటారు, కొనాలి అని తీసుకొచ్చిన. ఇంకా ఏమేమి కొనాలంటే చెప్తే రాసుకోండి. ఇది మీకు టాస్క్ అనమాట.
రాసుకోవాలి.
ఓరు సాంబు, రాసుకోరా.
సార్. రాసుకోనా? ఏం రాసుకోను?
అప్పుడప్పుడు మన నోట్లోంచి అద్భుతాలు ఆణిముత్యాలు జారి పడుతుంటాయి, వాటిని నువ్వు రాసుకోవాలి.
మైండ్లో రాసుకోండి.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
ఓకే, ఇది టాస్క్ అనమాట. ఓకే, ఆకుకూరలు ఫస్ట్ కొనండి. మీకు ఆకుకూరలు అంటే ఇష్టం కదా, ఆకుకూరలే.
నాకు ఇష్టం.
అసలు మీరు వాళ్ళని అడగకూడదు, ఇది ఏం కూర అని అడగకూడదు, అడగకుండా తీసుకొని రావాలి, సరేనా? అప్పుడు ఏమేమి చేయాలంటే నేను రాసుకొని వచ్చిన, ఓకేనా? ఇంట్లో చూపిస్తా చూడు. ఇంకో పాలకూర, తోటకూర, మెంతికూర, గోంగూర, చుక్కకూర.
ఇంకో కూర, గోంగూర, చుక్క కూరనా అంటే
అంటే ఏంటో నాకు తెలియదు, మీరే తేవాలి.
కొత్తిమీర, బీన్స్, చోలకాయ, బీట్రూట్,
చుక్కకూర, కొత్తిమీర, బీన్స్, చోలకాయ, బీట్రూట్, పాలకూర, పొట్లకాయ, టమాటా, ఇవన్నీ ఓకేనా?
పొట్లకాయ, టమాటా. ఏంటి ఇవి?
పొట్లకాయ ఎట్లుంటుందో
పొట్లకాయ అంటే కొంచెం పొడవు ఉంటుంది చూసినావా, డాడీకి ఇష్టం.
అది రౌండ్
సొరకాయ.
పాలు పోసి చేస్తా కదా, డాడీకి ఇష్టం. పొడుగు ఉండదా, సన్నగా
సన్నగా ఉంటుందా?
పాములా ఉండదు.
ఇట్లుండి అది ఇట్లా ఉంటుంది.
అది సొరకాయ లక్కీ.
మొత్తం నేను చెప్తే మీరేం చేస్తారే?
సొరకాయ పొట్లకాయ అంటే సరే దా. ఇదేం కూర?
అది నాకు తెలియదు, నేను చెప్తే నేను ఎందుకు, మీరు తీసుకోవాలి ఏదో ఒకటి అని చెప్పేసి.
ఏం కూర?
బుట్టి తీసుకో లక్కీ, బుట్టి తీసుకో.
మెంతం కూరనా?
ఏందో ఇది నాకు తెలియదు. ఏం కూర అనేది?
తెలియదే.
ఏం కూర అనేది?
తెలియదే.
ఇక్కడ పాలకూర రాసింది, పాలకూర కాదు కొత్తిమీర. అంటే ఇది ఒక్కటి తీసుకున్నా. మమ్మీ కొత్తిమీర తీసుకున్నా,
కొత్తిమీర వన్ కౌంటెడ్.
పట్టుకోవాలి అది మెంతకూర. మెంతకూరనేనా? కరివేపాకు.
అమ్మా అది కరివేపాకు తల్లి.
కరివేపాకు చెప్పిండే వేసి ముందర. ఇది నాకు తెలిసి పుదీనా.
పుదీనా పుదీనా పుదీనా.
పుదీనా చెప్పిర్రా?
I don't know mummy, మూడు అయిపోయినాయి.
చౌలకాయ
10 రూపాయలు ఇచ్చేయండి.
10 రూపాయలు ఇచ్చే. చౌలకాయ తెలుసు నాకు.
చోలకాయ. Yes, I find it.
Aunty beetroot పావు కిలో.
Beetroot 15?
15.
ఏం తీసుకున్నావు ఇది?
తెలియదు. ఏ కాదు, ఒక్క ఒక్క పేరు మీన్స్ I don't know.
4 టమాటాలు తీసుకున్నా. ఇదేంది? చొలకాయ.
చొలకాయ అది తెలుసు, బట్ this is
ఇదేంటిదో నాకు తెలియదు.
నాకు తెలియదు.
తోటకూర మమ్మీ, ఏం కూర మమ్మీ? ఇదే ఏందో తీసుకున్నా బొంగు.
బొంగ మమ్మీ వీళ్ళ గబ్బ మాట మాట్లాడుతుంది మమ్మీ.
ఇంకా ఏం తీసుకోవాలి?
ఇంకేం లేదు, నాకు తెలియదు లాస్య.
ఇంకా నాకేం తెలియదు.
ఈ కూరగాయలు
పెద్దదాన్ని ఉండి నీకు సిగ్గులేదే?
లేదు నాకు తెలియదు. తినడం ఒకటి తెలుసు, తినడం తెలుసు.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు.
ఒక్కటి తెలుసు నీకు.
అవును కదా, ఇది పుంటుకూర. ఇది పుంటుకూర.
పుంటుకూర. అదేనా? ఇది పుంటుకున్నానా?
అదే అదే
ఇంతకీ తింటాం కాదే మనకి.
అదేనే పుంటుకూరలే, ఏదో ఒకటి.
పుంటుకున్నా. ఇదెంత అంటే 10కి ఇస్తారా?
అది తేడా అవుతుందమ్మా. కూర వస్తలేవు, వానలు వర్షాలు చూడమ్మా.
అది కాదంట. సరే అంటే
15 15.
ఎట్లా ఇస్తారు మమ్మీ చెప్పు నువ్వు అట్లే.
అంటే విత్తనాలు 200 అయినాయి, వర్షాలు కావు. కవర్లు వేసుకొని కమ్మి పీకినాం.
చూసినావా? సరే అంటే మీకోసం 15 ఇస్తాం.
వాళ్ళ కష్టానికి.
అవి తీసుకోండి, 20 ఇవ్వండి.
పటే
మంచిది చేప.
ఇది కరివేపాకు తీసుకున్నాం.
అవి 10కి పాలకూర.
ఇదేంటిది అని?
Yes, I found it.
పాలకూర. yes అంటే ఇవి 2 కట్టలు తీసుకున్నా అంటే ఎంత?
చాలా తప్పు, అడగకూడదు. 10కి 3.
ఇదెంత? 10కి 3.
ఇది చుక్కకూర 10కి 1.
చెక్క కూర డిక్కి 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 డిక్కి.
దొరికింది
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
దొరికింది.
అనే అది ఇంకొకటి తీసుకో లాస్య, అది తీసుకో, ఇది ఇంకొకటి తీసుకో.
ఇదే ఇది పాలకూర,
అది తీసుకో ఒకటి చాలు. ఎస్, కాకరకాయ డాడీకి ఫేవరెట్.
కొంచెం
ఆంటీ ఇది ఒకటి ఎంత? ఆంటీ ఇది ఒకటి ఎంత?
ఒకటే.
ఇయ్యరా ఒకటికి? రావంట.
ఇదే
This what I found.
Yes,
సోరకాయ తెలియలేని దానా నీ అమ్మ, నీ అమ్మ.
సొరకాయ.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
సొరకాయ తీసుకోవాలా? ఏదో తీసుకున్నా పని.
10 రూపాయలు చాలే.
చాలే, వేస్ట్ పోతుంది అందుకని తీసుకుంటున్నాం.
ఆంటీ ఇది ఎంత?
ఏది?
అవి
పావు కిలో 15.
నువ్వేంటిది? ఎంత అయింది ఆంటీ?
15 రూపాయలు.
10కి ఇయ్యరా ఆంటీ? కాదా?
ఇది బేరాలు ఆడే ముఖం దానిలాగా ఉంది. ఇది బేరాలు ఆడే ముఖం దానిలాగా ఉంది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇంకా అంతేనా? ఇంకా అంతా అయిపోయినాయి.
అంతేనా?
ఒక్క బీరకాయ తీసుకున్నా.
చెప్పాలంటే ఇంకా మాకు మాటలు రావులే, ఈ ఒక్కొక్క పేర్లు కూడా తెలియదు.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
ఏ మునక్కాయ మమ్మీ తిన్నా.
You don't know.
I know. మునక్కాయ మునక్కాయ ఇదే ఎందుకు ఏంటిది?
సాంబార్లు వేస్తారు.
సాంబార్లు వేస్తారు. సాంబారు ఇంకా పప్పు, పప్పులు వేస్తారు.
మునక్కాయ కూర, మునక్కాయ కూర.
మునక్కాయ కూర ఏమన్నా పట్టుకా అప్పుడు అందుకని నువ్వు గ్రేట్ అంటుంటా.
This is what I found.
తీసుకున్నాం అంకుల్. ఇంకా ఏం తీసుకోవాలి?
మా వల్ల కాదు ఇంకా మమ్మీ, నా వల్ల కాదు మమ్మీ, నేను పోయాను.
ఏం తీసుకోవాలి? ఇంకంతా అయిపోయింది.
అంత సీన్ లేదు, అన్నీ కొనాలా.
కాదు ఏంది మమ్మీ పొద్దు పొద్దుగాల సంత పెట్టినావు నాతోటి? అమ్మా ఎప్పుడు?
ఈరోజు సండే.
అవును సండే కదా, ఈరోజు 10కి లేచేటోళ్ళం కరెక్ట్ 10 లేకపోతే 11.
6కి లేపి తీసుకొచ్చింది అంటే
అవును అదే కదా నేను చెప్తుంది, నాకు తిండే వద్దు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నీకు కావాలా?
నాకు కూడా ఏమొద్దు,
నాకు వద్దు, నాకు ఇప్పటి నుంచి తిండే వద్దు,
నాకు వద్దు, తీసుకోపో.
చికెన్ అడిగేది ఈరోజు
అసలు వద్దు, అసలు వద్దు,
అసలుకే వద్దు, కల్పన కూడా నేనేం చేయ,
నేను చెయ్య,
అది ఆకుకూరలు వండి పెడతా.
వద్దు వద్దు.
ఏమొద్దు అసలు ఏమొద్దు.
ఆలుగడ్డలు ఉంటే ఆలుగడ్డలు వండి పెట్టు,
పాలు తాగండి పడుకోలేదు మాత్రం. పొద్దు పొద్దుగానే ఏం పెట్టినావు మమ్మీ నువ్వు? ఇది
మరి రోజు తింటారు కదా చిన్న, మరి ఎట్లా చేస్తున్నాం ఏందని మీకు కూడా తెలియాలి కదా.
తింటాం.
సండే సండే చేస్తారు, రోజు చేస్తారు మీరు ఏమన్నా?
రోజు కూడా తెస్తాం.
అవునవునవును
రోజు చేస్తారు.
మీరేమో తింటారా అంటే పోదు స్కూల్కి, చూస్తారా మీరు రోజు తెప్పించేది?
రోజు స్కూల్ ఏంటంటే ఎంత బాగుందో.
కదా.
ఉత్తే పొద్దుగా లేచి స్కూల్కి పోతుండే కానీ మమ్మీ తీసుకో మమ్మీ,
స్కూల్ లైఫ్ బాగుంటుంది. అదే కదా,
ఈ రోజు నుంచి సండే కూడా స్కూల్.
నా వల్ల ఇంకా కాదు,
నువ్వేమన్నా
నేను అలసిపోయినాగా, ఇంటికి పోయి పట్టుకునేద్దే కలాస్య.
పోదాం పా. ఇంకా
పట్టు మమ్మీ నేను మొయ్యలేను
బీన్స్ ఒక్కటి తీసుకోవాలి, అన్నీ తీసుకున్నా మమ్మీ.
సీన్ లేదు
బీన్స్ ఒక్కటి తీసుకోవాలి.
నాకు, ఇంకా ఆకుకూరలు కావాలి. మీరు అన్ని తీసుకోలేదు కదా మీరు.
అని నేను మాట్లాడలేను మమ్మీతోటి. దీనికి వచ్చేపు అయితే ఏడిపోచ్చేటట్టుంది.
మమ్మీ నేను పోతా మమ్మీ.
ఏ తీసుకోండి చిన్న, ఇంకా 2-3 తీసుకోండి.
Side please, I'm going. ఏ రావే, వస్తున్నా అసలు దా అమ్మ తల్లే.
అవునా
చూడు ఏమేమి తీసుకున్నామని అడుక్కోండి మీరు ఇద్దరు
మెంతకూర తీసుకున్నా, పాలకూర తీసుకున్నా,
కరివేపాకు తీసుకున్నా,
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
మెంతకూర తీసుకున్నా, పాలకూర తీసుకున్నా, అదే చిక్కుకూర తీసుకున్నా, కొత్తిమీర తీసుకున్నా, పాలకూరనో అదేదో ఉంటుంది కదా,
చిక్కు కూర తెలియదు,
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
పాలకూర చెప్పినా, గోంగూర
గోంగూర
గోంగూర తీసుకోలే,
గోంగూర ఉంది, గోంగూర తీసుకోవాలి. చిన్నది ఎంత అంకుల్ ఇది కట్ట
అమ్మ తీసుకున్న తల్లి
10.
తీసుకున్నా
తీసుకోలేదు,
అదేంటో
గోంగూర నీకే తెలియదు.
నీకే తెలియదు మమ్మీ.
మమ్మీకి తెలియదు.
ఎంత అంకుల్ ఇది? పదా.
అప్పు ఇదేంది
పుంటి కూర
అదేంటిది? అదేంటిది?
ఇదేంది అదేంది
అది పుట్టుకూర. ఓకే,
గోంగూరనా అది?
మరి ఇదేంది అనుకున్నారు?
అది
మళ్ళీ తీసుకుంటున్నారు. రోజు ఇదే తింటారా?
ఏమో మమ్మీ, ఏం అర్థమవుతలేదు. ఇదేమో వేరేలాగా ఉంది, అదేమో వేరేలాగా ఉంది.
ఇక్కడ ఇయ్యి. అది తెల్లగా ఉంది కదా, ఇది చూడు ఎట్లుంది
ఇది చూడు ఎట్లా ఉంది.
ఆ రెండు ఒకటి, తెల్లగున్నా నల్లగున్నా ఇది
ఈ మధ్యలో ఇట్లా తినిపోతుంది.
ఈ స్టేట్స్ ఉంటాయి. ఈ బరక కూర అదే మెత్త మెత్త
కృష్ణ.
ఇది అది ఒకటే, ఇది అది ఒకటే.
తేడా ఉంది, అయినా తేడా ఉంది.
లేదు.
మీరు ఎప్పటి నుంచి సంత స్టార్ట్ చేస్తారు?
6 గంటల నుంచి చేస్తాం అమ్మ స్టార్ట్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు సంత పెట్టి?
4 సంవత్సరాలు.
4 సంవత్సరాల
4 సంవత్సరాలా? రోజు సండే సండే పెడతారు కదా, ఎంత వస్తుంది?
సంత సంత
ఎంత వస్తుంది?
అమ్మా
ఎంత వస్తుంది?
వస్తుంది. ఇంకా కూరలు బట్టి వస్తుంది.
అట్లా చిన్న
చాలా ఉంటే చాలా, కొంచెం ఉంటే కొంచెం.
500 అన్నీ వస్తాయా?
500 ఇంటికి 1000 2000 అమ్మ.
ఆహా.
కూర్చో అమ్మా.
తాత తాత ఇక్కడ ఎవరు తాత?
లాస్ట్ ఆయనకు 2000 వస్తాయంట, నువ్వు కూడా పెట్టుకోవి.
ఆకుకూరలా?
ఎస్,
నువ్వు కూడా రావే నాతో పాటు. 4000 వస్తే నీకు 2000 నాకు 2000 సరిపోతాయి.
ఏమొద్దు
రండమ్మా రండి, అన్ని రకాల తాజా కూరగాయలు అమ్మబడును.
తీసుకో లాస్య, 2000 సంపాదించాలంటే రోజుకి ఎంత కష్టపడాలి తెలుసా?
మళ్ళీ నాతో పాటు నువ్వు కూడా వస్తే 4000 సంపాదించవచ్చు ఆసియా.
నీ అంటే ఈజీగా సంపాదించవచ్చు.
మొత్తానికైతే మా పిల్లలు కూరగాయలు ఆకుకూరలు తెచ్చిండ్రు. చూద్దాం ఏమేమి తెచ్చిండ్రు. పాపం చాలా కష్టపడ్డారు. ఓకే, ఇదేంది అప్పు?
పుంటికూర కాదు,
ఏంటి
గోంగూర. గోంగూర
కాదు,
కాదంట, ఏంది
గోంగూర గోంగూర
గోంగూరనే,
గోంగూర? గోంగూరని మనం ఏమంటాం? గోంగూరని ఏమంటాం తెలీదా? పుంటికూర, పుంటికూర అంటాం.
పుంటికూర అంటారా? పుంటికూర.
తెలంగాణలో పుంటికూర అంటామా? ఇదేంటప్పు?
కొత్తిమీర,
కొత్తిమీర,
ఇది మాత్రం తెలుసు, ఎందుకంటే ఈ స్మెల్ అంటే చాలా ఇష్టం అనమాట వీళ్ళిద్దరికి. ప్రతి కూరలో ఏమని చెప్తారు, కొత్తిమీర బాగా తింటారు. ఓకే, ఇదేంది?
మెంతం కూర.
కాదు, కొంచెం టైం ఇస్తే చెప్పండి. ఇదేంటి లక్కీ?
తెలియదు
చెప్ప యాపిల్.
తెలియదు.
పొనగంటి కూర,
అంటే
పొనగంటి కూర అని ఉంటుంది. ఓకేనా? ఇది మనం ఎక్కువ తినము, మేము ఎక్కువ తినము ఇది, కానీ ఏదో ఈరోజు వ్లాగ్ కాబట్టి తీసుకున్నాం. ఓకే, ఇది
పాలకూర,
పాలకూర, చిక్కు కూర.
కాదు.
పాలకూర
వెరీ గుడ్ అప్పు కరెక్ట్ చెప్పింది.
పాలకూర అంత
ఎందుకంటే అప్పు బాగా తింటారు పాలకూర, తనకి చాలా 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 ఇష్టం అంటే ఇది ఒకటే పాలకూర.
ఏం లే, నాకు ఆలు ఇష్టం ఫస్ట్.
ఆకుకూరల్లో చెప్తున్నా, ఆకుకూరల్లో పాలకూర బాగా తింటది.
ఆకుకూరల్లో
ఇది పుదీనా.
ఇదేంటి?
పుదీనా,
పుదీనా
పుదీనానే
స్మెల్ బాగుంటుందా?
బాగుంటుంది.
బూబర్ స్మెల్.
పుదీనా కరెక్ట్ చెప్పారు.
ఇది కరివేపాకు,
కరేపాకు.
కరివేపాకు మా పిల్లలకి చాలా ఇష్టం, ఎందుకంటే కూరలో వేసినా కానీ ఎందులో వేసినా అయినా సరే కరివేపాకు రోజు తింటారు. జుట్టు బాగుంటుంది అని చెప్పేసి రోజు ఒక రెమ్మ తినమని చెప్తా. అంటే ఒక ఆకు తినొచ్చు, కూరలో వేసినా కూడా పక్కకి వేయరు. బీరకాయ చూడండి, ఒక్కటే తీసుకున్నారు, ఒక్కటి తోటి బీరకాయ వేస్తారా? ఇక అది కూడా ఇచ్చేసారు.
అది కూడా ఇట్లుంటే ఆమె ఏం చేసిందంటే మా చేతితో ఇట్లా అన్నది, పొట్టని ఇరిగింది.
ఇక చూడండి, ఇట్లా ఎవరన్నా ఒక్కటే తీసుకుంటారా? సరేలే, బీరకాయ అని గుర్తుపట్టిర్రు. ఇదేంటి?
కాకరకాయ
కాకరకాయ.
కాకరకాయ అంటే గుర్తొచ్చేది డాడీ.
డాడీ
డాడీకి చాలా ఇష్టం కాకరకాయ ఫ్రై, బాగా తింటాడు కాబట్టి వీళ్ళకి కూడా ఇష్టం, తింటారు.
తింటాం.
చేదు ఉంటుంది కానీ మంచిది.
ఇదేంటప్పు?
చోలకాయ,
చోలకాయ. మేము చోలకాయ అంటాం, తెలంగాణ భాషలో చోలకాయ అంటాం. చాలా మంది గోకరకాయ అంటారు. ఇది ఏమంటారు ఇక మీ ఇష్టం. ఇది అప్పు బీట్రూట్.
బీట్రూట్,
బీట్రూట్ అంటే కూడా బాగా ఇష్టం వీళ్ళకి. నేను ఫ్రై చేస్తా, అంటే వీళ్ళు తినరు అనమాట, ఒట్టి కోసేస్తే తినరు. ఫ్రై చేస్తే బాగా తింటారు. ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేస్తే, వాటర్ పోయను, వాటర్ వస్తే మొత్తం ఎట్లనో అవుతుంది. ఫ్రై చేస్తా మంచిగా తింటారు. బీట్రూట్ అంటే చాలా ఇష్టం వీళ్ళకి. వాళ్ళకి ఇష్టం ఉన్నే తెచ్చుకున్నారు. ఆబ్వియస్లీ ఇది చెప్పాల్సిన అవసరం లేదు.
టమాటా అందరు
టమాటా చారు, టమాటా చారు అంటే చాలా ఇష్టపడతారు కాబట్టి వాళ్ళకి ఇష్టమైందే టమాటా చారు కూడా, అందుకే టమాటాలు తెచ్చుకున్నారు.
ఇంకా అంతే,
ఇంకేం లేదు అంతే.
అంతే.
అసలు ఈ కూరగాయలతోటి నేను వారం అంతా చేయాలంటే ఎట్లా చెప్పండి?
ఇంకా అంతే.
వారం ఆదివారం ఆదివారం జరుగుతుంది ఇక్కడ సంత. ఇది
సొరకాయ
సొరకాయ. సొరకాయ కూడా ఎక్కువ తినరు వీళ్ళు, వీళ్ళ డాడీ తింటాడు. మొత్తానికైతే వాళ్ళకి ఇచ్చింది కంప్లీట్ చేసిర్రు. కాకపోతే వీళ్ళ చీటింగ్ చేసిర్రు, వాళ్ళని అడిగిర్రు. ఇది ఒకటి చీటింగ్ చేసిర్రు వీళ్ళు, వాళ్ళని అడిగి తీసుకున్నారు కాబట్టి నేను చాక్లెట్ ఇప్పియమన్నారు.
చీటింగ్ ఏం లేదు.
ఫోన్లే పాపం ఇప్పిద్దాం.
సో ఇంతతో అయితే మా వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. మా వ్లాగ్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.
అండ్ బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా మా వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.